ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానం చదువుకుందాం. సామెతల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పదో వచనాన్ని చదువుకుందాం. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును. ప్రభునందు ప్రియులారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే గొప్ప వాగ్దానం ఏంటంటే దేవుని నామము బలమైన దుర్గము. ఈరోజు ప్రపంచంలో మనం చూస్తే అనేక మంది అనేక పరిస్థితుల్లో కొట్టుమిట్లాడుతున్నారు. నీవు కూడా ఒక అనారోగ్య సమస్య అవ్వచ్చు, బలహీనత అవ్వచ్చు, కొన్ని సమస్యలు అవ్వచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఎన్నో విధాలుగా కృంగిపోతున్న పరిస్థితి కావచ్చు. కానీ ఈరోజు నా దేవుడు అంటున్న మాట ఏంటంటే దేవుని నామం బలమైన దుర్గం. ఒక వ్యక్తి దేవుని దగ్గరికి వచ్చి, దేవా నీ పేరేంటని అడిగారు అనుకోండి, దేవుడు ఏం సమాధానం ఇస్తాడంటే ఆశ్చర్యకరుడు అని చెప్తాడు. అద్భుతాలు చేసేవాడు, గొప్ప కార్యాలు చేసేదేవుడు, ఉన్నతమైన కార్యాలు చేసేదేవుడు. ఇలా చెప్పాలంటే దేవుని నామము ఆశ్చర్యకరుడు అండి, ఆశ్చర్యకరుడు. ఎందుకు అని అంటే బైబిల్ గ్రంథంలో ఒక యోసేపు ఉన్నాడంటే ఒక యోసేపు సామాన్యమైనటువంటి బానిస, కానీ అలాంటి యోసేపు జీవితంలో దేవుడు ఏం చేశాడంటే ప్రధానమంత్రిని చేశాడు. ఆయన ఆశ్చర్యకరుడు కాదా? ఒక దావీదు గొర్రెల కాపరి, అలాంటి ఆయన మహారాజు చేశాడు, ఆశ్చర్యకరుడు కాదా? ఒక మోషే గొర్రెలు కాసుకునేవాడు, అలాంటి వ్యక్తిని తీసుకెళ్ళి ఇశ్రాయేలు ప్రజలకి గొప్ప నాయకుడు చేశాడు, ఆశ్చర్యకరుడు కాదా? ఒకవేళ మనం గమనిస్తే ఈనాడు ప్రపంచంలో అనేక మంది పాపములు శాపములు జీవిస్తూ ఉంటే అలాంటి వాళ్ళ కొరకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి సిలువ మరణం పొంది మనకి నిత్య జీవాన్ని, పరలోక రాజ్యాన్ని ఇచ్చాడు. ఆశ్చర్యకరుడు కాదా? ఈరోజు మనం చూస్తే ఎంత గొప్ప ఆశ్చర్యకరుడు అండి. ఓ ప్రాంతంలో ఒక కుటుంబం ఉన్నారు. వాళ్ళకి ఒక కుమారుడు ఉన్నాడు. కుమారుడికి అంత విశ్వాసం ఉండేది కాదు. ఆ తల్లికి మట్టికి మంచి విశ్వాసం ఉండేది. తల్లి ఎప్పుడు చెప్పేది, బిడ్డ నువ్వు మట్టికి ఏం చేస్తావంటే ఎప్పుడైనా నీకు ఒంటరిగా ఉన్నప్పుడు, కష్టం కలిగినప్పుడు ఆ కష్టములు ఏం చేయాలని చెప్పి అధైర్యపడద్దు, యేసు ప్రభు అనే నామాన్ని నువ్వు ఎత్తుపట్టు అని చెప్పాడు. ఆ మాట చెప్తే అతను గుర్తుపెట్టుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత జరిగిన విషయం ఏంటంటే వారి యొక్క కుటుంబంలో ఆ తల్లి అంట ఆ బిడ్డను ఏం చేసిందంటే ఒక దగ్గరికి పంపిస్తుంది. పంపిస్తున్నప్పుడు ఆ యొక్క కుమారుడు ఒక చిన్న అడవి ప్రాంతం నుంచి ఇటు నుంచి అటు వెళ్తామంటే మధ్యలో భయంకరమైనటువంటి ఒక పాము బుస్సు కొడుతూ ఉంది. ఇంకా చూస్తూ ఉంటే ఒక భయం వచ్చింది. అరే ఏంటిది ఏంటిది అన్నటువంటి భయం వచ్చింది. భయం వస్తే ఆ సమయంలో వాళ్ళ అమ్మ చెప్పిన మాట గుర్తొచ్చింది. నేను ఒంటరిగా ఉన్నాను, భయపడుతున్నాను, ఈ సమయంలో కష్టంలో ఉన్నానని చెప్పి వాళ్ళమ్మ చెప్పిన మాట ఏసునామం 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 అని చెప్పంటే ఆ నామమే బలమైన దుర్గం కదండి, ఆశ్చర్యకరుడు కదా. నిజంగా అలా అంటూ ఉండగా తర్వాత చూస్తే అక్కడ ఆ పాము అలా వెళ్ళిపోయింది. ఆ బిడ్డకి హృదయంలో అనిపించింది, యేసు ప్రభు నామం ఎంత గొప్పదని. ఆయన తన హృదయములో యేసుక్రీస్తు నామాన్ని స్వీకరించాడు. తర్వాత గొప్ప భక్తిపరుడిగా మార్చబడ్డాడు. కొంతకాలం తర్వాత గొప్ప సేవకుడయ్యాడు. చూడండి, ఆయన నామం బలమైన దుర్గం. కాబట్టి ఈరోజు నీ జీవితంలో, నీ కుటుంబంలో కూడా ఆయన నామము ద్వారా గొప్ప కార్యాలు, ఆశ్చర్య కార్యాలు నీ కుటుంబంలో, నీ బిడ్డల మధ్యన దేవుడు జరిగిస్తానని చెప్తున్నాడు. ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో మరొకసారి ప్రత్యేకంగా దేవుడు మిమ్మల్ని దయనే కిరీటము దయచేయునుగాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. అలాగనే హ్యాపీ బర్త్డే, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అలాగనే ఎంతమంది యానివర్సరీ చేసుకుంటున్నారో ప్రత్యేకంగా ఈ సంవత్సరంలో అన్ని విషయాల్లో దేవుడు మిమ్మల్ని ఫలింపు చేయనుగాక, దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈరోజు ఎంతమంది అయితే మరి ఈ వాగ్దానాన్ని చూస్తున్నారు, క్లెయిమ్ చేస్తున్నారు, దేవుడు మీ జీవితంలో ఆశ్చర్యకార్యాలు జరిగించునుగాక. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈరోజు ఎంతమంది వింటున్నారు, చూస్తున్నారు, వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకున్నారు, యేసు నామములో వారు దీవించబడును గాక, ఆశీర్వదించబడును గాక. నాయన, వారి జీవితంలో నువ్వు ఆశ్చర్యకరుడు ఆశ్చర్య కార్యాలు చేసి ఈరోజు అద్భుతాలు చేసి నిలబెట్టండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.